Hai andi andariki, welcome to my channel Sharadha vlogs. ముందుగా నా ఛానల్ 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది.
వచ్చిందా అది?
అందరికీ చాలా thank you so much. ఇట్లాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ 1000 సబ్స్క్రైబర్స్ కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ కావాలని చెప్పేసి నన్ను బ్లెస్ చేయండి. యాక్చువల్లీ నేను youtube స్టార్ట్ చేసి జనవరి నెలలో స్టార్ట్ చేశానండి. జనవరి నుంచి 3-4 మంత్స్ వరకు నేనైతే videos ఏమి ఎక్కువ పెట్టలేదు, యాక్టివ్గా లేను. ఈ జూన్ మంత్లోనే నేను షార్ట్స్ పెట్టడం అనేది జరిగింది.
బాగా అర్థం.
డైలీ 1 లేదంటే 2 అట్లా videos, ఒక్కొక్కసారి 3 videos కూడా పెట్టాను షార్ట్ videos. ప్రతి video కి 400, 500 అట్లా వ్యూస్ అయితే వచ్చినాయి.
ఓకే, అయిపోయింది.
బట్ ఇప్పుడు ఈ 2-3 డేస్లో నావి 1-2 videos అయితే మంచిగా వ్యూస్ వచ్చినాయండి థౌజండ్స్లో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు షార్ట్ వీడియోసే చేస్తున్నాను నేనైతే.
వస్తుంది.
సబ్స్క్రైబర్స్ మీద పెట్టినంత ధ్యాస లాంగ్ videos మీద పెట్టలేదండి. I mean మనకి మానిటైజేషన్ కోసం సబ్స్క్రైబర్స్ ఎంత ముఖ్యమో వాచ్ టైం కూడా, వాచ్ అవర్స్ కూడా అంతే ముఖ్యం కదా.
ఆగాలి.
నేను అది మర్చిపోయాను అసలు నిజంగా. సో ఖచ్చితంగా లాంగ్ videos చేయాలని అనుకున్నాను, కానీ నాకు ఇక్కడ videos తీయడానికి ఎవరు లేక నాకు చాలా ఇబ్బంది అయ్యి నేను లాంగ్ videos అయితే పెట్టలేదు. సో నిన్ననే నేను మా హస్బెండ్ వచ్చేసి ట్రైపాడును ఏమంటారు లైట్ అవి
చేస్తున్నా
చేస్తున్నా.
తీసుకొచ్చారు. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నేను ఈ లాంగ్ video అనేది రికార్డ్ చేస్తున్నాను.
డాడీ.
ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంది videos రికార్డ్ చేసుకోవడానికి, వేరే వాళ్ళు పట్టుకోవడము, మనం పట్టుకొని తిరగడము అనే ఇబ్బంది లేకుండా.
పాటలు వస్తున్నాయి డాడీ. ఆ గ్రీన్ కలర్ నీళ్ళు వాడు.
నాకైతే లాంగ్ videos చేయకపోవడానికి మెయిన్ రీజన్ ఇదేనండి, videos తీసే పాసిబిలిటీ లేక. సో ఈ రోజు నుంచి నేను రెగ్యులర్గా లాంగ్ videos కూడా పెడతాను. దయచేసి నా videos చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే video షేర్ చేయండి.
భయం అవుతుంది, ఎటు పోతున్నావు?
అండ్ ఇంకొక మాట వచ్చేసి ఏమైతే యాక్చువల్లీ నేను మీతో షేర్ చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉందండి. నేను youtube ఛానల్ స్టార్ట్ చేసి 4 months 3 months అవుతుంది జనవరి నుంచి అని చెప్పాను కదా.
నేనా?
యాక్చువల్లీ దీనికంటే ముందు లాస్ట్ ఇయర్ ఒక 2 years బ్యాకే నేను youtube ఛానల్ అనేది స్టార్ట్ చేశాను.
ఇదంతా అవుతుంది కదా.
youtube ఛానల్ స్టార్ట్ చేసి అందులో నేను వచ్చేసి హెయిర్ స్టైల్స్, కుకింగ్ videos చేశాను. ఒకటి కూడా కాదు, 2 ఛానల్స్, 2 ఈమెయిల్ ఐడీస్ నుంచి 2 ఛానల్స్ క్రియేట్ చేసుకొని 2 ఛానల్స్ స్టార్ట్ చేశాను. చాలా కష్టపడ్డానండి ఒక 5-6 నెలల వరకు. 5-6 నెలలు చాలా కష్టపడితే కానీ నాకు వాచ్ టైం అండ్ 1000 సబ్స్క్రైబర్స్ అనేది రాలేదు. తీరా అంతా వచ్చేసాక 1000 సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ టైం వచ్చేసాక నాకు మానిటైజేషన్కి అప్లై చేసుకోమని చెప్పేసి మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ వచ్చింది కదా అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
పైన వస్తాను.
మానిటైజేషన్కి వెంటనే అప్లై చేశాను కూడా. అప్లై చేసిన తర్వాత ఏమైందంటే, అయితే అది వచ్చేసి గణేష్ ఫెస్టివల్ టైము.
లాస్ట్ ఇయర్ అంతకుముందు 2 years back Ganesh festival time అయితే నేను ఒక లార్డ్ గణేష్ video కదా బాగుంది అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక video డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టడం అనేది జరిగింది. అప్పుడు నేను అంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియక అట్లా పెట్టడం అనేది జరిగింది. దానికోసం అని చెప్పేసి నాకు కాపీరైట్ పడింది. నేను అనుకుంటున్నాను దానివల్లనే నాకు మానిటైజేషన్ అనేది రిజెక్ట్ అయిందండి. రిజెక్ట్ అయిపోయి నాకు ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మళ్ళీ రీఅప్లై చేసుకోమని చెప్పేసి మెయిల్ వచ్చింది. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. 5-6 మంత్స్ ఇంత కష్టపడి 2 ఛానల్స్కి అందులో videos పెట్టాలి, ఇందులో videos పెట్టాలి, ఇంత కష్టపడి videos చేసిన తర్వాత మానిటైజేషన్కి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా అప్లై చేసుకున్నాక రిజెక్ట్ అయిపోయేసరికి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. సరే చూద్దాంలే 3 మంత్స్ తర్వాత మళ్ళీ అప్లై చేద్దాము అని చెప్పేసి ఇంకా వదిలేశాను. ఈ 3 మంత్స్ గ్యాప్లో ఏం జరిగిందంటే అదొక బిగ్ మిస్టేక్, బ్లండర్ మిస్టేక్ అనొచ్చు. అంటే కావాలని కాదు, అది తెలియక జరిగిపోయిందండి. తెలియక అది youtube, యాక్చువల్లీ youtube అనేది నేను ఎవరిని అడిగి కానీ వేరే వాళ్ళతో ఏమంటారు సలహాలు తీసుకొని కానీ నేను చేయలేదండి. ఫోన్లోనే నేను యూట్యూబ్లో how to create a YouTube channel అని చెప్పేసి, how to edit videos అని, షార్ట్స్ అని చెప్పేసి అన్ని సెర్చ్ చేసి అన్ని ఫోన్లోనే videos చూసి అందులోనే నేర్చుకొని నేను ఈ youtube ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అయితే కొంత నాలెడ్జ్ అంతవరకు వచ్చింది, కానీ నాకు ఈ youtube ఛానల్ కోసము మెయిల్ ఐడీస్ అనేది ఇంపార్టెంట్ ఉంటాయి అని చెప్పేసి నాకైతే అప్పటికి నిజంగా తెలీదు. అసలు మెయిల్ ఐడి మీద నాకేం అవగాహన కూడా లేదు. అయితే సడన్గా ఏం జరిగిందంటే మేము ఒకరోజు ఈ 3 మంత్స్ గ్యాప్ వచ్చింది కదా రీఅప్లై చేసుకోమని చెప్పేసి, ఆ గ్యాప్లో ఆ టైంలో మేము ఒకరోజు టెంపుల్కి వెళ్ళాము. ఎక్కడ అంటే ఇక్కడ సికింద్రాబాద్లో గణేష్ టెంపుల్ అని చెప్పేసి ఆ టెంపుల్కి వెళ్ళాము. ఆ రోజు ఏదో స్పెషల్ అకేషన్ ఉండుండొచ్చు, నాకు గుర్తులేదంతా, చాలా రష్ ఉండే. సో లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చాము. ఫోను అసలు నేను అంత అబ్జర్వ్ చేసుకోలేదు ఫోన్ గురించి, ఉండొచ్చులే హ్యాండ్ బ్యాగ్లో అనుకున్నాను. తీరా ఇంటికి వచ్చి చూసే వరకు నా మొబైల్ లేదండి. అసలు ఇంకా నా ఫీలింగ్ నేను మాటల్లో కూడా చెప్పలేను. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇదేంటి ఈ టైంలో ఇట్లా ఫోన్ పోయింది అని చెప్పేసి. నాకు ఫోన్ పోవడమే పెద్ద డిసప్పాయింట్ అంటే, అందులోనూ నాకు ఈ ఈమెయిల్ ఐడీస్ పోతే మళ్ళీ రికవర్ చేయడం ఇంత కష్టమైన పని. ఈమెయిల్ ఐడి లేకపోతే మన ఛానల్ మనం రికవర్ చేసుకోలేము, videos పెట్టలేము అనే విషయం నాకు పోయి ఫోన్ పోయి నేను ఇంకో ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో లాగిన్ చేయడానికి ట్రై చేసే వరకు కూడా నాకు ఆ విషయం తెలియలేదు. లాగిన్ చేయడానికి ట్రై చేసే వరకు నేనైతే ఈమెయిల్ ఐడి అయితే నాకు గుర్తుంది, కానీ 2 ఈమెయిల్ ఐడీస్ నాకు గుర్తున్నాయి, కానీ వాటి పాస్వర్డ్స్ అయితే నాకు గుర్తులేవండి. అసలు నాకు గుర్తే లేవు. అది మేబీ మా హస్బెండ్ క్రియేట్ చేసి ఉండొచ్చు ఈమెయిల్ ఐడీస్, ఆ పాస్వర్డ్స్ గుర్తులేవు నాకు. సరే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టిన, ఫర్గట్ పాస్వర్డ్ కొడితే అది పోయిన ఫోన్కి ఆ నెంబర్కి మెసేజ్, ఓటీపీ సంథింగ్ అట్లా వెళ్ళిపోయింది. ఇంకా మళ్ళీ ఆ నెంబర్ తీసుకోవాలి అని అంటే అది వచ్చేసి పోస్ట్ పెయిడ్ సిమ్ అండి. మళ్ళీ దానికి అమౌంట్ పే చేయాలి, ఏం చేయాలి, అది ఆ సిమ్ అనేది ఆల్రెడీ బ్లాక్ చేయించేసాము. ఆ సిమ్ బ్లాక్ చేయించిన తర్వాత మళ్ళీ సిమ్ తీసుకున్నాము కొద్ది రోజులకి, ఒక 1 వీక్ తర్వాత, 1 వీక్ 10 డేస్ టైం పట్టి ఉండొచ్చు. సిమ్ తీసుకున్న తర్వాత మళ్ళీ లాగిన్ చేయడానికి ట్రై చేశాను. లాగిన్ చేయడానికి ట్రై చేస్తే నేను అప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, రికవర్ ఫోన్ ఈమెయిల్ ఐడి అనేది పాస్వర్డ్ సెట్ చేసుకోవాలంటే మనకు ఏ ఫోన్ అయితే పోయిందో డివైజ్ అదే సేమ్ డివైజ్ ఉండాలి అని చెప్పేసి అక్కడ చూపించింది. ఇంకా సేమ్ డివైజ్ అని అంటే ఆ సేమ్ ఫోన్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం మనం, తీసుకురాలేము. సరే recover phone number mail ID ఉంటుంది కదా అని చెప్తే ఇక్కడ ఏం జరిగిపోయిందంటే నాకున్న 2 ఈమెయిల్ ఐడీస్ ఒకదానికొకటి ఒకదానికొకటి రికవర్ ఈమెయిల్ లాగా అవే పెట్టేశాను నేను. ఈ ఒక ఈమెయిల్ ఐడికి ఇంకొకటి, ఇంకో ఈమెయిల్ ఐడికి ఇంకొకటి రికవర్ మెయిల్స్ లాగా ఆ ఈమెయిల్సే పెట్టేశాను. వాటి 2 పాస్వర్డ్స్ కూడా నాకు అనేది గుర్తులేవు. ఇంకా మొత్తానికైతే అది నేను రికవర్ చేయలేకపోయాను. చాలామందిని అడిగాను, ఏమంటారు నెట్ షాప్కి కూడా వెళ్ళి రికవర్ చేయడానికి ట్రై చేసాం, చాలా విధాలుగా ట్రై చేసాం, చాలామందిని అడిగాను, కానీ నో యూజ్ అయిపోయింది అది. ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు, చాలా డిసప్పాయింట్ అయిపోయాను నేను. ఇంకా అప్పటి నుంచి youtube అనేది సరే ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. అసలు youtube స్టార్ట్ చేసి సబ్స్క్రైబర్స్ రావట్లేదు, videos ఏం తీయాలి ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు, మధ్యలోనే క్విట్ అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు, ఇదంతా సెట్ అవ్వదులే అది ఇది అని చెప్పేసి. కానీ నేను సొంతంగా ఫోన్లోనే videos చూసి ఎవరిని అడగకుండా ఏ డౌట్ వచ్చినా సరే ప్రతిదీ ఫోన్లోనే చూసి అన్నీ క్లియర్గా నేర్చుకున్న తర్వాత, అంతా తెలిసిన తర్వాత ఎడిటింగ్స్ కానీ అన్నీ నేర్చుకున్న తర్వాత నాకు ఇట్లా ఫోన్ పోవడం అనేది నాకు అసలు చాలా బాధ అనిపించింది. అందులోనూ ఆ ఈమెయిల్స్ నేను రికవర్ చేయలేకపోయాను. నాకు 2 ఛానల్స్ కూడా మానిటైజేషన్ దగ్గరకు వచ్చేసాయి. ఒక ఛానల్లో అయితే 1700 సబ్స్క్రైబర్స్, ఇంకో ఛానల్లో అయితే 1500 సబ్స్క్రైబర్స్, వాచ్ టైం కూడా వచ్చేసింది. కానీ ఇక నేను మానిటైజేషన్కి అప్లై చేసుకోకుండా అయిపోయింది. ఇంకా అది అట్లా అయిపోయింది. సరే అని చెప్పేసి ఇన్ని రోజులు కూడా నేను అదే డిప్రెషన్లో ఉండిపోయినా, అదే బాధలు, ఇంకేం చేయాలి నేను, ఏం చేయాలి. ఇంకా సరే ఇన్ని రోజులకి మళ్ళీ సంవత్సరం తర్వాత, సంవత్సరంన్నర తర్వాత నాకు అంత వర్క్ అయితే నాకు తెలుసు కదా, నేను అంతా నేర్చుకున్నా కదా, నేను ఎందుకు ఇట్లా వదిలేసేయాలి ఇదంతా అని చెప్పేసి నేను మళ్ళీ కొత్త ఫోన్లో కొత్త ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని మళ్ళీ ఈ ఛానల్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. కానీ ఈ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత నాకు అనిపించింది హెయిర్ స్టైల్స్, కుకింగ్స్ ఇవన్నీ చేయాలని. అంటే నాకు ఆ టైంలో మా సిస్టర్ ఉండేది ఇంటి దగ్గర, నాకు తను హెల్ప్ చేసేది. నాకు వచ్చేసి ఇద్దరు చిన్న పిల్లలండి.
నాకు ఇద్దరు చిన్నపిల్లలు. మా పెద్ద బాబు వచ్చేసి ఎల్కేజీ చదువుతున్నాడు, అంటే ఆ టైంలో ఎల్కేజీ, ఇప్పుడు యూకేజీ చదువుతున్నాడు. మా చిన్న బాబు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేయలేదు. సో ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నేను cooking videos, hair styles videos అని అంటే నాకు ఇంకొక videos తీయడానికి కూడా ఒక పర్సన్ కావాలి, హెయిర్ స్టైల్స్ చేయడానికి కూడా ఒక పర్సన్ కావాలి. ఇది పాసిబుల్ అవ్వదు అని చెప్పేసి నేను ఇప్పుడైతే ఇట్లా షార్ట్స్ videos అంటే డైలాగ్స్ చెప్పడం కానీ vlogs తీయడం అనేది నేను స్టార్ట్ చేశాను. dailyvlogs పెడదాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. సో నేను ఎంతగానో అంటే దాదాపుగా youtube కోసం నేను పడింది 2-3 ఏళ్ళ కష్టం అనుకోండి. ఆ 2 ఇయర్స్ కలిపి ఇప్పుడు ఇంకా 3 ఏళ్ళైనా సరే డిసప్పాయింట్ అయ్యాను, అప్పుడు అది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా videos పెట్టి ఎట్లాగైనా సరే ఖచ్చితంగా youtube నుంచి శాలరీ తీసుకోవాలని అయితే నేను డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే బేసిక్గా నేను బయటికి వెళ్ళి వర్క్ చేయలేను పిల్లలు ఉండడం వల్ల. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మా హస్బెండ్ కూడా ఏం లక్షల్లో జీతం రాదు. సో నేను ఇంట్లో ఉండి ఖాళీ టైంలోనే ఏదో ఒక పని చేసుకోవాలి. ఏం పని చేసుకుంటాం? ఈ అడ్వర్టైజ్మెంట్స్లో కానీ రీల్స్లల్లో చాలా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఉంటున్నాయి, కానీ అది నిజమెంత అబద్ధం ఎంత, పైసలు కట్టమంటారు, పైసలు కట్టడానికి పైసలు ఏ నుంచి వస్తాయి, ఇదంతా కాదు అని చెప్పేసి మళ్ళీ నేను ఇదే youtube అనేది స్టార్ట్ చేశాను. ఎట్లాగైనా సరే కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో ఇదండి మొత్తం నా youtube స్టోరీ. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ఎవరు కూడా దయచేసి ఈమెయిల్ ఐడీస్ కానీ పాస్వర్డ్స్ కానీ అసలు మర్చిపోవడం అనేది మాత్రం చేయకండి. ఒక బుక్లో నోట్ చేసి పెట్టుకోండి, డైరీలో ఏదైనా చాలా జాగ్రత్తగా. అది మళ్ళీ మనం రికవర్ చేయలేము, ఎంత బాధపడినా కూడా వేస్ట్. సొంత ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా నేను ఇది. నేను ఇంకొక మంచి video తోటి వేరే టాపిక్ తోటి అయితే ఖచ్చితంగా ఇంకో video తీసి పెడతాను. మీతో షేర్ చేసుకోవడానికి నా దగ్గర చాలా విషయాలు ఉన్నాయి. సో నా నెక్స్ట్ video కోసం వెయిట్ చేయండి ప్లీజ్. Thank you, bye.